రౌండ్ లేలో, సర్కిల్ లేలో.
రెడ్డి గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం!
పార్టీ! జిందాబాద్! దినేష్ రెడ్డి గారి నాయకత్వం!
ఒకసారి అందరూ నిలబెట్టు. రండి, రండి.
Okay sir, okay.
Okay.
Okay bye.
Sheikh Mohsin, Sheikh Nayeem,
ఇక్కడ పెడతలే ఎందుకు?
Sheikh Babu Munir,
మరుగు కూడా వస్తుంది.
SK Khader, SK Imran, SK Rahim, Sameer, SK Hameed, Sheikh Sameer.
నా బాధ ఏం చెప్పలేదే.
సార్, అందరూ ఈ కెమెరా చూడండి ఒకసారి. సార్, ఆలోచించి.
నమస్కారం. ముందుగా అందరికీ నమస్కారం.
నెట్ వస్తే పెట్టే ఉంటుంది.
ఈ రోజున కోవూరు నియోజకవర్గంలోని కోవూరు మండలం, కోవూరు పట్టణం పెద్ద మసీదు వీధిలో పెద్ద ఎత్తున ముస్లిం యువత ఆధ్వర్యంలో ఇక్కడున్న మైనార్టీ సోదరులు చాలా మంది తెలుగుదేశం పార్టీ తీర్థం తీసుకోవడం జరిగింది. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి వాళ్ళు ఇచ్చిన మోసపూరిత హామీలని నమ్మి ఆ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి అండగా నిలిచాం.
కానీ ఈ 4 ఏళ్ల 10 నెలల్లో మా మైనార్టీలకి, ముస్లింలకి జరిగిన దగా చూసి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ముస్లిం యువతకి, ముస్లిం సోదర సోదరీమణులకి చేసిన అభివృద్ధి పనులను కూడా నెమరు వేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి మేము గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేశాం. మేము చేసిన అతిపెద్ద మిస్టేక్ అదే అని చెప్పి ఈ రోజున మైనార్టీ యువత అందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని పుచ్చుకొని అందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి హార్దికంగా స్వాగతం పలుకుతున్నాం. రానున్న రోజుల్లో మీకు అందరూ కూడా మంచి స్థానం కల్పిస్తాం. మీ ఆధ్వర్యంలోనే మనకి ఇక్కడ పెద్ద మసీద్ వీధిలో జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు మీ అందరి ఆధ్వర్యంలో జరుపుకుందామని చెప్పి ఈ రోజు మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక్కరిని కాదు, ఒక కులాన్ని కాదు, ఒక మతాన్ని కాదు, అందరినీ మోసం చేశారు, దగా చేశారు. 2019 ఎలక్షన్ ముందు ఆయన ఒక వర్గానికి కాకుండా ప్రతి ఒక్క వర్గానికి మోసపూరిత హామీలు ఇచ్చి గద్దెక్కిన తర్వాత అన్ని వర్గాలను కూడా మోసం చేయడం జరిగింది. అందులో మనం ముస్లిమ్స్ కూడా మోసపోయాం. గతంలో ఒకసారి చూస్తే తెలుగుదేశం పార్టీ ఆ హయాంలో మనము ముస్లిమ్స్ కి పెద్ద పీటేశాం. ఆ రోజున ముస్లిం కార్పొరేషన్ లోన్లు ఇచ్చేవారు. అలానే మన పిల్లలు ఎవరైనా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా దానికోసం విదేశీ విద్యా పథకం ఉండేది. అలానే మనం హజ్ యాత్రకి ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం ఉండేది. అలానే మనం హజ్ యాత్రకి వెళ్ళడానికి అవసరమైన టర్మినల్స్ కూడా కడప ముఖ్యమంత్రి వల్ల ఉన్న ముఖ్యమంత్రి సొంత జిల్లా కడపలో 95% నారా చంద్రబాబు గారు పూర్తి చేస్తే మిగిలిన 5% కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు పూర్తి చేయాలని దాఖలాలు. ఇలాంటివి చూసుకుంటే మీరు రంజాన్ మాసం బాగా జరుపుకోవడానికి రంజాన్ మాసంలో మీకు రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళం. అలానే మన మసీదు మరమ్మతు పనుల కోసము ఆ రోజున మనం మసీద్ సైజు బట్టి 25,000 నుంచి 50,000 రూపాయలు మనం ప్రతి మసీదుకి ఇచ్చేవాళ్ళం రంజాన్ మాసంలో. అలానే మోజులకి జీతాలు ఇచ్చేవాళ్ళం. ఇవాళ ఇవన్నీ కూడా తీసేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మనకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ముస్లిమ్స్ కి అతి ఎక్కువగా మోసపోయింది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ముస్లిమ్సే. మనకంటూ ఏ పథకం లేదు. మనకు వచ్చిన ప్రత్యేక నిధులు ఏవైతున్నాయో అవన్నీ కూడా జనరల్ ఫండ్ లో కలిపేసి మనకంటూ ఏమీ రానికుండా ఇవాళ మనం గతంలో కట్టిన షాదీఖానాలు ఇవాళ అన్ని కూడా పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయి ఇవాళ మరమ్మతులకి దిక్కు లేకుండా ఉంది. అలానే కబరిస్తానికి, ఎన్నో కబరిస్తానికి మనం గోడలు కట్టాము. కొన్ని చోట్ల దారి లేకపోతే దారిని నిర్మాణం చేయడం జరిగింది. అలానే ఇవాళ మనం పెద్ద మసీద్ వీధిలో చూస్తే ఇక్కడ వేసిన రోడ్లు కానివ్వండి, ఇక్కడ చేసుకున్న కరెంట్ పోల్స్ కానివ్వండి, వాటర్ కనెక్షన్ కానీ ఇవన్నీ కూడా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు జరిగింది. ఇవాళ మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీ అండగా ముస్లిం మైనార్టీలు అందరూ కూడా రాబోతున్నారు. రానున్న రోజుల్లో గతంలో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే మళ్ళీ ముస్లిం మైనార్టీకి పెద్ద పెట్టేస్తూ వాళ్ళకి గతంలో ఉన్న అన్ని పథకాలు మళ్ళీ తీసుకొచ్చి ఏర్పాటు చేస్తాం. ప్రత్యేకించి ఈసారి తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ముస్లింస్ కోసం ఇస్లామిక్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ రోజున ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకా కూడా ముస్లిం యువతని రాజకీయంగా ప్రోత్సహించడానికి అవసరమైన అన్ని చర్యలు నేను పర్సనల్ గా చేపడతానని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా మాటిస్తున్నాను. ఖచ్చితంగా వ్యక్తిగతంగా మీ అందరికీ ప్రయోజనం కలుగుతుంది. అలానే మన మతాన్ని కూడా బాగా చేసుకోవడానికి అవసరమైన అన్ని సహకారాలు నా నుండి మీకు ఉంటాయని చెప్పి.